అదే చూద్దాంలేండి, ఎందుకు రారు చెప్పండి. ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు?
ఏడు గంటలకు వచ్చినాం సార్.
మీకు ఎన్ని గంటలకు రామన్నారు?
మాకు మాకు తొమ్మిదికి రమ్మన్నారు కానీ మేము దూరం నుండి పూలకొట్ల నుండి వచ్చాము. ఏడు గంటలకు రమ్మ వారు వచ్చినాము.
ఎన్ని గంటల టైమింగ్ ఉంది? రావాలి కదా. ఆ. అమ్మా, అప్పటి నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్నారా?
ఎన్పి మండలము జౌకల. నాకు టైం తొమ్మిది గంటలకు ఇచ్చినారు. తొమ్మిది గంటలకు కరెక్ట్గా వచ్చినారు సార్. ఇంకా ఈ వరకు డాక్టర్ రాలేదు సార్. సదరు.
మేము జోకల్ నుంచి వచ్చినాము. ఏడు గంటల బస్సుకి వచ్చినాము. వెయిట్ చేస్తున్నాం కానీ డాక్టర్ రాలేదు.
ఎన్ని గంటలకు ఇచ్చారమ్మా మీకు అపాయింట్మెంట్?
మాకు పదికి అట్లా ఇచ్చినారు.
ఓకే, ఇంతవరకు డాక్టర్ రాలేదు. కొద్ది గట్టిగా.
మేము అమడగూరు నుంచి వచ్చినాము. మాకు టైమింగ్ హాస్పిటల్లో తొమ్మిది గంటలకు చెప్పినారు. పదకొండు అయినా డాక్టర్ గారు ఇంకా రాలేదు. ఈ విషయం మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాను.
అవును, ఏ దానికోసం వచ్చారమ్మా మీరు? ఇక్కడ ఏ దానికోసం వచ్చారు?
చేతికి
ఎన్ని గంటలకు టైం ఇచ్చారమ్మా మీకు? ఎన్ని గంటలకు రామని చెప్పారు డాక్టర్ వాళ్ళు?
తొమ్మిది గంటలకు రమ్మన్నారు సార్.
ఇంతవరకు డాక్టర్ రాలే కదా.